మనం ఫ్రాక్స్ వేసుకున్నాం కానీ సుచి మాత్రం చాలా అందంగా ఉంది కదా. ఆ అవును రుచి, తను చాలా అందంగా ఉంది. తను ఆ డ్రెస్ ఎక్కడ కుట్టించుకుందో మనం అడుగుతామా? ఆ ఓకే అడుగుదాం. అది శారీనే శారీనే తను చాలా బాగా డిజైన్ చేయించుకుంది. అబ్బా, కొంతమందికి మంచి ఐడియాస్ వస్తాయబ్బా. ఏదేమైనా కొంచెం మనం మంచిగా ఆలోచిస్తే శారీస్తో కూడా మంచి మంచి డ్రెస్సెస్ని మనం కుట్టించుకోవచ్చు. అవును రుచి, నువ్వు చెప్పింది నిజమే. నేను నెక్స్ట్ టైము ఒక మంచి శారీ తీసుకొని డిజైనర్ ఫ్రాక్ కుట్టించుకుంటాను. ఎప్పుడు ఫ్రాక్స్ అయినా మనం డిఫరెంట్గా వేసుకోవాలి డ్రెస్సెస్. ఎప్పుడు వేసుకునే డ్రెస్సెస్ వేసుకోవద్దు, కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలి, చూడడానికి బాగుండాలి. తక్కువ ఖర్చులో మన డ్రెస్ అనేది చాలా కాస్ట్లీ డ్రెస్ లాగా కనిపించాలి. నువ్వు చెప్పింది నిజమే. ఈసారి నేను మంచి శారీ తీసుకొని డిఫరెంట్గా కుట్టించుకుంటాను. అబ్బా, ఏదేమైనా కుట్టించుకోవాలంటే భయంగా ఉంది. స్టిచ్చింగ్ ఛార్జెస్ చాలా తీసుకుంటున్నారు కదా రుచి. అవును సువాసన, నువ్వు చెప్పింది నిజమే. దీనికన్నా మనమే ఒక మిషన్ కొనుక్కొని, మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి, చక్కగా నేర్చేసుకున్నాం అనుకో మన డ్రెస్సెస్ మనమే డిజైన్ చేసుకోవచ్చు. అవును, ఈసారి అలా చేద్దాం మనం. సరే పద, అసలు సుచి ఆ డ్రెస్ ఎక్కడ కుట్టించుకుందో మనం అడుగుదాము. ఓకే రుచి, పద. సుచి, నువ్వు ఇంత బాగా ఈ డ్రెస్ని డిజైన్ చేయించుకున్నావు, ఈ శారీని నువ్వు అసలు ఎక్కడ దీన్ని కుట్టించుకున్నావు? అవునా, చాలా బాగుందా నా dress? Thank you thank you friends. ఈ డ్రెస్ నేను బతుకమ్మ శారీని ఈ విధంగా డ్రెస్ డిజైన్ చేయించుకున్నాను. ఇందులో సగం వచ్చేసి లెహంగా కుట్టించుకున్నాను, ఇంకొక హాఫ్ పార్ట్ వచ్చేసి నేను ఓనీలాగా చేసుకున్నాను అనమాట. ఇంకా వేసుకున్న బ్లౌజ్ వచ్చేసి సెపరేట్ గా బ్లౌజ్ పీస్ రా సిల్క్ తీసుకున్నాను. ఎందుకంటే పర్పుల్ కి ఈ రెడ్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది కదా. సో ఈ కాంబినేషన్ వల్ల నాకు మంచి లుక్ వచ్చేసింది అనమాట డ్రెస్ అసలు. అబ్బో, అడిగామని చెప్పేసి బాగా చెప్పేసింది. ఆ అవునవును అవును, కరెక్టే కరెక్టే, నువ్వు చెప్పింది నిజమే సుచి, చాలా బాగుంది. ఇంతకీ ఎక్కడ కుట్టించావో చెప్పు. ఎక్కడ కుట్టించాలన్నా కూడా భయమేస్తుంది. ఫస్ట్ ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్ పెట్టాలంటేనే అమ్మో, అసలే మా మమ్మీ అయితే ఒకటే తిడుతుంది, ఆ స్టిచ్చింగ్ పెట్టే బదులు నువ్వు చక్కగా ఆన్లైన్లోనే డ్రెస్సెస్ కొనుక్కోవే, ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్కి ఇంకొక డ్రెస్ ఎక్స్ట్రా వస్తుంది అంటుంది. నువ్వు చెప్పింది నిజమే రుచి, కానీ అన్ని టైమ్స్లో మనం ఆన్లైన్లో కొనుక్కోలేం కదా. ఒక్కోసారి ఇలా కుట్టించుకుంటేనే మన డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. అవును సుచి, నువ్వు చెప్పింది నిజమే. రుచి అన్నట్టుగా మనం ఊరికే ఆన్లైన్లో కొనుక్కోవద్దు, అప్పుడప్పుడు ఇలా కుట్టించుకోవాలి.